భారతదేశంలో సుమారు మూడు వందల యాభై రకాల పాములు కనిపిస్తాయి. పాములు అత్యధికంగా ఉన్న రాష్ట్రం కేరళ. దేశంలోకెల్లా అత్యంత విషపూరితమైన పాములు కేరళలో కనిపిస్తాయి. ఇక్కడ ఎన్నో జాతుల పాములు కనిపిస్తూ ఉంటాయి. మన దేశంలో దాదాపు ప్రతి చోట పాములు సంచరిస్తూ ఉంటాయి. అయితే ఒక్క పాము కూడా కనిపించని రాష్ట్రం ఒకటి మన భారతదేశంలోనే ఉందని మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల పాములు కనిపిస్తూ ఉంటాయి. మన దేశంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా పాములు ఖచ్చితంగా కనిపిస్తాయి. పాములలో రకరకాల జాతులు ఉన్నాయి. లక్షల ఏళ్ల నుంచి భూమి మీద నివసిస్తున్న అతి పురాతనమైన సరీసృపాలలో పాము కూడా ఒకటి. ప్రపంచంలోని ఇతర దేశాలలో కూడా అత్యంత ప్రమాదకరమైన విషపూరితమైన పాములు కొన్ని చోట్ల కనిపిస్తాయి. భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో ఒక్క పాము కూడా కనిపించదంటే నమ్మగలరా? కానీ ఇది నిజమే అంటున్నారు. దేశంలో పాములు కనిపించని ఏకైక ప్రాంతం లక్షద్వీప్. లక్షద్వీప్ను పామురహిత ప్రాంతంగా ప్రకటించారు. లక్షద్వీప్లో ఒక్క పాము కూడా ఉండదట. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇక్కడ పాములే కాకుండా కుక్కలు కూడా కనిపించవట. అంటే ఇది పాము కుక్క లేని రాష్ట్రంగా గుర్తింపు ఉంది. ఈ రాష్ట్రాన్ని పాము కుక్క లేకుండా చేయాలని ఇక్కడ పరిపాలనా విభాగం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుందట. ఫలితంగా ఇక్కడ పాములు కుక్కలు పూర్తిగా కనిపించకుండా పోయాయని చెబుతారు. ఇకపోతే లక్షద్వీప్లో కాకులు కూడా ఎక్కువగా కనిపిస్తాయట. అంతేకాదు దీన్ని రేబీస్ రహిత రాష్ట్రంగాను పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఏ ప్రాంతంలోనూ కుక్కలు కనిపించవు. లక్షద్వీప్కు వచ్చే పర్యాటకులు సైతం ఇక్కడకు కుక్కలను తీసుకురారు. ఇక లక్షద్వీప్లో పక్షులు ఎక్కువగా కనిపిస్తాయి. ద్వీపంలో సిరేనియా సముద్రపు ఆవులను చూడొచ్చు. కానీ ఇప్పుడు చాలా ప్రదేశాల్లో అవి కనిపించడం లేదు. ఇకపోతే లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతం ముప్పై ఆరు ద్వీపాలతో కలిసి ఉంటుంది. ముప్పై రెండు చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంటుంది. లక్షద్వీప్లో అనేక బీచ్లున్నాయి. అందులో కరవత్తి, కిలాతన్, మినికాయ్, చెట్లత్, కద్మత్, అగతి, అమిని, బిత్రా, ఆందేహ్, కల్పాని బీచ్లున్నాయి. ఇక ఈ ప్రాంతం పామురహిత రాష్ట్ర హోదాను కూడా పొందింది.